రెండు వేల పంతొమ్మిది తర్వాత సింగపూర్ ప్రభుత్వాన్ని కూడా తప్పు పట్టే పరిస్థితికి వచ్చారు ప్రభుత్వం బ్రాండ్ పోతే నష్టపోతుందని సింగపూర్ ప్రభుత్వానికి చెప్పారు రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని సింగపూర్ ప్రభుత్వానికి చెప్పాను రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చిన ప్రభుత్వంలో జరిగిన సరిదిద్దేందుకు సింగపూర్ వచ్చా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదే సమయంలో మళ్ళీ నేను ఎలక్షన్ ముందు రెండు వేల పద్నాలుగు కంటే ముందు చెప్పాను నాకు సింగపూర్ సంబంధాలున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేదు మీరందరూ ఆశీర్వదిస్తే అమరావతి సింగపూర్ లాగా తయారు చేస్తానని ఆ రోజు హామీ ఇచ్చా ఆ తర్వాత మీరు చూస్తే నేను నేరుగా సింగపూర్ కు వచ్చాను ఫస్ట్ టైం నేను ముఖ్యమంత్రి తొంభై ఐదు అయితే సింగపూర్ రాల అమెరికాకు వెళ్లా పదహైదు రోజులు తిరిగా అన్ని కంపెనీలు కలిసా కడాన మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ కు మొత్తం తిరిగి ఐటీ కంపెనీల్ని ఇండియాకి దేవడానికి ఆంధ్రప్రదేశ్ దేవడానికి ఆ రోజు కృషి చేశా రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత నేరుగా సింగపూర్ కు వచ్చి నాకు రాజధాని లేదు మీరు ఏం చేస్తారో తెలియదు టెండర్లు గెలవడానికి టైం అవుతుంది నాకు ఫ్రీగా మాస్టర్ ప్లాన్ డీటెయిల్స్ తయారు చేయమని ఆ రోజు అడిగితే సెంట్రల్ కేబినెట్ తీసుకెళ్లి ఆ రోజున్న ప్రధానమంత్రి లీగారైతే ఇమ్మీడియట్ గా ఆంధ్రప్రదేశ్ అమరావతికి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తామని ఫ్రీగా తయారు చేస్తామని చేసి పెట్టిన దేశం సింగపూర్ దేశం బెస్ట్ ప్రాజెక్ట్ తయారు చేశారు అక్కడి నుంచి చాలా దేశాల్లో వీళ్ళు టౌన్షిప్లు కూడా కట్టారు ఇండస్ట్రియల్ టౌన్షిప్లు కట్టారు ఎకనామిక్ యాక్టివిటీ చేశారు చాలా చేశారు దాంతో నేను వీళ్ళతో మాట్లాడి ఒక సీడ్ క్యాపిటల్ కూడా తయారు చేస్తే వీళ్ళు భాగస్వాములు అయితే ప్రపంచాన్ని మొత్తం తీసుకొస్తారు తీసుకొచ్చి పెట్టాం అది కూడా ఎప్పటికప్పుడు ల్యాండ్ ఇచ్చి ఆ రోజుండే మార్కెట్ రేట్ ప్రకారం తీసుకుని అభివృద్ధి చేసి ఆ డబ్బులు కు వచ్చేది పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారింది కడాన సింగపూర్ గవర్నమెంట్ కూడా పట్టే పరిస్థితికి వచ్చారు ఈరోజు నేను వచ్చింది పెట్టుబడులు నేను సాధిస్తాను గాని రాష్ట్ర ప్రతిష్ట పోతే బ్రాండ్ పోతే శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్టపోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన నష్టాన్ని సింగపూర్ గవర్నమెంట్ కూడా చెప్పి మళ్లీ రికార్డు స్టైటన్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ పర్యటనకు వచ్చానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను